హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అయితే నేను ఈ మధ్య పెద్దగా వీడియోలు పోస్ట్ చేస్తలేనండి. ఇప్పుడే ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి దాదాపుగా. మేము రీసెంట్గా ఈ రూమ్కి షిఫ్ట్ అయ్యామండి. ఇకపై నేను రోజు నేను వీడియోలు పెడతానండి. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే కామెంట్ కూడా చేయండి, నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. మేము ఫస్ట్ ఈ రూమ్ చూసినప్పుడు, మేము ఈ రూమ్కి రాకముందు చాలా రూములు చూసామండి. అన్నీ పైన ఫ్లోర్లో ఉన్నాయి. మాకు చిన్న పాప ఉంది కదా, పైన ఫ్లోర్లో తీసుకోవద్దు, గ్రౌండ్ ఫ్లోర్లో కావాలి అని చాలా రూములు వెతికామండి. ఫైనల్గా మాకు ఈ రూము కనిపించిందండి. అయితే ఈ రూము చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుందండి, మాకు అసలు సరిపోదని మేము ఫస్ట్ వద్దనుకున్నామండి. కానీ ఈ ఇంటికి దగ్గరలోనే చాలా దూ అంటే ఈ ఇంటికి పక్కకి పెద్దగా హౌజెస్ ఉండవు, చాలా దూరం దూరంగా హౌజెస్ ఉంటాయి. ఇంకా వెంటిలేషన్ బాగుంటుంది. ఇంక ఇంటి ముందులో చెట్లు అయితే చాలా బాగుంటాయండి. మనం మంచిగా ఆడుకోవచ్చు, కూర్చోవచ్చు. అసలు ఇంటి ముందర కూడా ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మా పాపకైతే ఆడుకోవడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము ఈ రూమ్ చూస్ చేసుకున్నాము. ఇంకా మాకు రూమ్ చిన్నగా ఉన్నా ఏం పర్లేదు అనుకుని అడ్జస్ట్ అవుదాంలే అని మేము ఈ రూమ్ సెలెక్ట్ చేసుకున్నామండి. కానీ మేము ఫస్ట్ వచ్చినప్పుడు అంతా బాగానే ఉండే, పెద్దగా ఏమి ఇబ్బంది లేదండి. కాకపోతే ఎంతైనా రెంట్ హౌస్ రెంటే హౌసే అండి. కాబట్టి మనల్ని చాలామంది అంటారు, ఎంత కష్టపడైనా సరే ఓన్ హౌస్ కట్టుకోవాలి అని. ఎందుకంటే రెంటెడ్ హౌస్లో ఎంతైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామండి. అది ఎందుకో తెలియదు కానీ మరి రెంటర్స్ అంటే అలా చూస్తారో తెలియదు కానీ చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు నాకు తెలిసి. అయితే మా రెంటర్ మా ఓనర్స్ అయితే పెద్దగా ఏమనరండి, చాలా బాగుంటారు మాతోనైతే. ఎందుకంటే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటారు. కానీ ఎప్పుడు చూసినా వాళ్ళు రిటైర్డ్ అయ్యారండి. ఇంకా ఇంట్లోనే ఖాళీగా కూర్చొని ఉంటారు. ఏం పని ఉంటుంది వాళ్ళకు, పెద్దగా ఏం పని ఉంటుందండి. ఎప్పుడు చూసినా బయట కడగడము, ఈ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు చూసినా క్లీనింగ్ క్లీనింగ్ అంటే ఈ చుట్టూ రోజు కడుగుతూనే ఉండాలి అని చెప్పేసి అంటూనే ఉంటారండి. ఇంకా సరే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కడిగేశారండి, వాళ్ళు లేనప్పుడు మేము కడుగుతాము, మమ్మల్ని అలా కడగండి అని ఏమనరు. కాకపోతే వాళ్ళు బయట వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తున్నారండి. ఇంకా మేము వాళ్ళు ఎప్పుడన్నా లేనప్పుడు మాకు పదిసార్లు ఫోన్ చేస్తారండి, మీరు నీట్గా ఉంచుకున్నారా లేదా, బయట కడిగారా లేదా, కడిగారా లేదా అని, అసలు ఎట్లా ఉంది రూమ్, ఎట్లా ఉంది, అంత బాగానే ఉందా. ఒక్కరోజే ఒక్కరోజు ఇలా వెళ్ళినా కానీ ఫోన్ చేస్తారండి పదిసార్లు. అది ఒక్కటి మాకు నచ్చట్లే. ఇంకొకటి మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఒక టూ టైమ్స్ అయితే క్లీనింగ్గా ఉంచుకోవడం పెద్ద తప్పు కాదని నాకు కూడా తెలుసండి, అందరు క్లీన్గా ఉంచుకోవాలి. కానీ మేము కొత్తలో కొత్తగా వచ్చినప్పుడు నేను అన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ వాళ్ళు క్లీన్ చేశారండి. నాకు అది నచ్చలేదు. అంటే మేము క్లీన్గా ఉంచట్లేమా అన్న ఫీలింగ్ అనిపించింది నాకు. ఎందుకులే అని చెప్పేసి మేము ఇంకా వదిలేసాము, ఎందుకు గొడవ పెట్టుకోవడం అని. ప్రతి దానికి అంతే, మేము మేము చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి వాళ్ళు మళ్ళీ చేస్తారండి. అది మాకు బాగా అనిపించలేదు. మిగతా అన్నీ అన్నిట్లో బాగానే ఉంటారండి, మంచిగానే మాట్లాడతారు. ఇక ఎందుకులే అన్నట్టు మేము కూడా పెద్దగా పట్టించుకోలేదండి. ఇక త్వరలో ఇల్లు కట్టుకోవాలి అన్న థాట్లో ఉన్నాం. చూడాలి, దేవుని దయ, దేవుడు కూడా సహకరించాలి కదండి. మనం ఎంత అనుకున్నా కానీ ఒక టూ ఇయర్స్లో ఇల్లు అయినా స్టార్ట్ చేయాలి, ఎంతైనా సొంత ఇల్లు ఉండాలండి. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు, నాకు కూడా తెలుసండి. ప్రతి ఒక్క రెంటెడ్ హౌస్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఏదో ఒకటి ఇష్యూ ఉంటుంది. ఇక ఈ రూ మేము ఈరోజు శనివారం కాబట్టి మొత్తం ఇంకా హడావుడిగానే ఉంటుందండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి నేను ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, దేవుని రూము. అయితే మీరు దేవునిది చూస్తున్నారు కదా, ఈ ఇల్లు చాలా చిన్నగా ఉండడం వల్ల మాకు దేవునిది గది అనేది లేదండి. గోడకి ఇలా చిన్నగా రూమ్ లాగా పెట్టించారు. దానికే ఇంకా క్లీన్ చేసి నేను పటాలన్నీ పెట్టుకొని, ఇంటి ముందు చెట్లు బాగుంటాయని చెప్పిన కదండి, అక్కడే పువ్వులు, ఇంకా మనం పువ్వులు అసలు కొనాల్సిన అవసరమే లేదు, అన్ని గులాబీ పూలు, చామంతులు అన్నీ ఉంటాయండి. ఇక పూలు కూడా తెంపుకొచ్చి దేవునికి పూజ చేసేసానండి. మీరు పాత వీడియోలో చూసున్నట్టయితే అక్కడ తులసమ్మ పెట్టానండి నేను. ఫస్ట్ చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయిందండి. అసలు చూసిన వాళ్ళందరూ మీ తులసి చెట్టు చాలా బాగుందంటారు. ఇక నేను సా సాటర్డే హడావుడిగా ఉంటుందని చెప్పేసి పెద్దగా వంటలు ఏం చేయనండి. మార్నింగ్ టిఫిను రైస్ పెట్టేస్తా, రైస్ పెట్టేసి పులిహోర చేసేస్తానండి. అదైతే సింపుల్గా అయిపోతుందని చెప్పి. అయితే నేను గిన్నెలు కూడా బయటనే ఎక్కువగా వాష్ చేస్తానండి. ఇక్కడ ఈ రూమ్కి వచ్చాక నాకు అది అలవాటైంది. ఎందుకంటే బయట అయితే ప్లేస్ ఉంటుంది, ప్రశాంతంగా కూర్చొని మంచిగా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చండి. అదే వంట రూమ్లో అనుకో అంతా వాటర్ వాటర్ అయిపోతుంది, ఆ సింకు దగ్గర అంతా మళ్ళీ సింకు క్లీన్ చేయాలి, నాకు ఎందుకో నచ్చట్లేదు. అందుకే నేను బయటనే ఎక్కువగా క్లీన్ చేస్తున్నానండి. ఇక నేను పులిహోర చేస్తున్నా, సింపుల్ ప్రాసెసే పులిహోర, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేను పూజ అయ్యేలోపు నేను ఫస్ట్ పూజ స్టార్ట్ అవ్వకముందే రైస్ పెట్టేశానండి. పూజ కంప్లీట్ అయ్యేలోపు రైస్ కూడా అయిపోతుంది. రైస్ అయిపోగానే వెంటనే నేను ఇలా పోపు వేసేసి ఇంకా పులిహోర చేసేస్తానండి. ఇదే కామన్గా ఇలానే రొటీన్ ఉంటుందండి. ఇక సాటర్డే అంటే అంతా హడావుడిగా ఉంటుంది కాబట్టి నేను ఇప్పటికీ ఎయిట్ అవుతుందండి. మా పా మా పాప మా వారు ఇంకా లేవ్వనే లేదు. నేనే లేచి మార్నింగు టకటక అన్ని పనులు చేసేసానండి. ఎందుకంటే మా పాప లేచిందనుకో ఇక ఏ పని చేయనీయదండి. నేను ఒక పని చేస్తుంటే తను ఒక పని చేస్తుంటుంది. అందుకని తను లేవ్వకముందే ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి నేను లేచేసి అన్ని పనులు చేసేసానండి.
ఇక అంతేనండి. ఎవరైనా సరే కంపల్సరీగా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి కూడా. కామెంట్ చేస్తే మనకు మనలో ఉన్న నెగిటివ్ కానీ అన్నీ తెలుస్తుందండి. కామెంట్ చేయాలి. ఓకే అండి.